ఏంట్రా హుషారుగా బయటికి వెళ్తానని తయారై ఉసూరుమంటూ వచ్చి సోఫాలో కూర్చున్నావు? ఎక్కడికో వెళ్దాం అనుకుంటే ఒంటి బ్రాహ్మడు ఎదురొచ్చాడు. శాస్త్ర ప్రకారం శకునం ప్రకారం మంచిది కాదని వచ్చి కూర్చున్నా. ఓరి మహాప్రభో, ఇదివరకు ఉపనయనం అయ్యాక గురువుల దగ్గర ఉండేవాళ్ళు. అప్పుడు దీనికి యాచకానికి వెళ్ళేవారు. వాళ్ళకి మూడిళ్ళు ఐదిళ్ళు నియమం ఉంటుంది అంతే. ఆ ఇళ్లల్లో పెడితే అదే తింటారు, ఒకవేళ పెట్టకపోతే ఆ రోజుకు పస్తులే.
అలా నియమం.
ఉన్నవాళ్ళు ఎదురొస్తే వాళ్ళకి వాళ్ళకి భోజనం పెట్టలేదనుకో, వాళ్ళకి ఆ రోజు భోజనం దొరక్క పస్తులు ఉంటారు, ఆకలితో ఇబ్బంది పడతారని ఎంత ముఖ్యమైన పని మీద వెళ్తున్నా సరే ఒంటి బ్రాహ్మలు ఎదురొస్తే లోపలికి వెళ్ళొచ్చి వాళ్ళకి భోజనం పెట్టి కానీ వెళ్ళేవాళ్ళు కాదు. అసలు సూక్ష్మం వదిలేసాం, దాన్ని సెంటిమెంట్ కింద పట్టుకుని ఏళ్ళాడుతున్నాం. ఇప్పుడు అలా ఉండేవాళ్ళు లేరు, అలాంటి నియమాలు లేవు. కానీ నువ్వు ప్రశాంతంగా వెళ్ళు. ఏది అడిగినా ఏదో ఒకటి చెప్తావు అన్నయ్య, నీకు అసలు సెంటిమెంట్లే లేవు. నువ్వు చెప్పింది నేను నమ్మను. మనం అంతే, సూక్ష్మం చెప్తే నచ్చదు, సెంటిమెంట్లే ఇంపార్టెంట్. పట్టుకుని ఏళ్ళాడు, వాడు ఎలాగూ విండు, మీరైనా వింటారా? ఇంతకీ ఇలాంటి సెంటిమెంట్లు ఇంకా మీకైనా తెలిసిన ఉన్నాయా? ఉంటే కామెంట్ చేయండి.